లంబాడీల రిజర్వేషన్ తీసే దమ్ము ధైర్యం ఎవరికీ లేదు. గిరిజన బిడ్డలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రభుత్వ whip Dornakal MLA doctor Ramchander Naik అన్నారు.
2016లో తెల్లా వెంకట్రావు గారు, సోయం బాబురావు గారు ఆ రోజు మరి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి కుట్రలో భాగంగా గిరిజన బంజారా జాతి మధ్యలో ఆదివాసీ సోదరుల మధ్య ఒక చిచ్చును రగిల్చి ఆ చిచ్చుతోని భాగంగా కొన్ని ఉద్యమాలు కూడా సాగించి వారు ఆ రోజు కోర్టుకు ఆశ్రయించడం జరిగింది, బంజారా లంబాడ సోదరులను రిజర్వేషన్ తీయాలని. ప్రజాస్వామ్యంలో అదేవిధంగా రాజ్యాంగంలో ఎక్కడ రిజర్వేషన్ తీయాలనే డిమాండ్ ఎక్కడ ఉండదు. రిజర్వేషన్ అదనంగా కావాలి, లేదంటే రిజర్వేషన్లో మార్పులు కావాలని అడుగుతారు తప్ప, మరి ఆ విధంగా ఆ రోజు కేసీఆర్ గారు చేసిన కుట్రలో భాగంగా గంగపుత్రులు ముదిరాజ్ సోదరుల మధ్య చిచ్చు, యాదవులు కుర్మ సోదరుల మధ్య చిచ్చు, ఆదివాసీ లంబాడ సోదరుల మధ్య చిచ్చు పెట్టిందే కేసీఆర్. కేసీఆర్ గారి మరి ఫాలోవర్స్ ఆనాడు తెల్ల వెంకట్రావు గారు, సోయం బాబురావు గారు. తర్వాత సోయం బాబురావు గారు బీజేపీకి వెళ్ళడం జరిగింది. తెల్ల వెంకట్రావు గారు మొన్నటిదాకా టీఆర్ఎస్లోనే ఉన్నారు, ఇప్పుడు కూడా టీఆర్ఎస్లోనే ఉన్నట్టుగా నేను భావిస్తూ ఉన్నా. అదేవిధంగా 2016లో వాళ్ళు హైకోర్టుకు ఆశ్రయిస్తే హైకోర్టు సుప్రీంకోర్టు ఆశ్రయించాలని కోరగా సుప్రీంకోర్టుకు వీళ్ళు ఆశ్రయించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంత మాత్రాన భయపడాల్సిన అవసరం లేదు. మేము కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులం అందరం ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. సుప్రీంకోర్టుకి రాష్ట్ర ప్రభుత్వం తరపున మరి బంజారా స్థితిగతులు, బంజారా సోదరుల స్థితిగతులు, అదేవిధంగా రాష్ట్రంలో మరి బంజారాల వెనుకబాటు మీద తప్పకుండా నివేదిక ఇస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అందరికీ బంజారా సోదరులకు ఒకటే విజ్ఞప్తి, ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలే 1976లో మరి బంజారా రిజర్వేషన్ ఇచ్చింది కాబట్టి ఆ రిజర్వేషన్ తీసే ధైర్యం, దమ్ము ధైర్యం ఎవరికి రాదు. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.